విజయవాడ నుంచి విశాఖపట్నం ఉదయం పూట వెళ్లే ప్రయాణికులకు బెస్ట్ ట్రైన్ ratnachal express. ఈ ట్రైన్ ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది. Ratnachal express విజయవాడ జంక్షన్ నుండి విశాఖపట్నం జంక్షన్కు ప్రతిరోజు ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ నెంబర్లు one two seven one eight Vijayawada నుంచి విశాఖపట్నం వెళ్ళేటప్పుడు, one two seven one seven Visakhapatnam నుంచి విజయవాడకు వచ్చేటప్పుడు. ratnachal express విజయవాడలో ఉదయం ఆరు గంటలకు బయలుదేరి విశాఖపట్నంకు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో విశాఖపట్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరి విజయవాడకు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు చేరుకుంటుంది. విజయవాడ నుంచి బయలుదేరిన ratnachal express నూజివీడు, ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమండ్రి, అనపర్తి, సామర్లకోట్, అన్నవరం, తుని, అనకాపల్లి, దువ్వాడ స్టేషన్ల ద్వారా విశాఖపట్నం చేరుకుంటుంది. రత్నాచల్ ఎక్స్ప్రెస్లో జనరల్ బోగీలు, సెకండ్ సీటింగ్ బోగీలు, ఏసీ chair car బోగీలు అందుబాటులో ఉన్నాయి.